హిందువులు సరే ఇప్పుడు ఇంటికెళ్ళి కొట్టొద్దు, ఉన్న అట్లాంటి ఘటనలు కూడా జరిగినాయి. ఎవడెవడనో దేహశుద్ధి చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. ఏమో మరి ఎవరైనా రెచ్చిపోయి నిజంగానే, నేనైతే వద్దనే చెప్తున్నా ఈ వీడియో ముఖంగా, ఎవరైనా హిందూ సోదరులు అందరూ ఒక రకంగా ఉండరు కదా, ఇంతమంది కోట్ల మందిలో కొందరు శాంతియుతంగా ఉంటారు. చెప్పిన కదా నాలాంటి వాళ్ళు అంత కర్మ సిద్ధాంతాన్ని నమ్మే నేను దైవం మీద నేను భారం వేస్తా, దేవుడా నువ్వే చూసుకో అంటే కొందరు అట్లా ఉండరు. అన్ని రకాల వాళ్ళు ఉంటారు కదా. ఆవేశంతో వెళ్ళి ఏదన్నా చేస్తే, ఎవరన్నా వెళ్ళి మతి స్థిమితం తప్పి ఉండొచ్చు, వాళ్ళు ఆ క్షణంలో అన్ని ఆలోచించి ఏంటి నా ధర్మానికి ఇది జరుగుతుంది, నా పీఠాధిపతులను ఇట్లా అంటున్నారు, నీ ఎవరన్నా కొంచెం మతి స్థిమితం కోల్పోయి కొంచెం స్థిరత్వం కోల్పోయి దాడి చేసి ఇంకేమన్నా చేస్తే ఎవరు బాధ్యులని నేను అడుగుతున్నా ఈ వీడియో ముఖంగా, ఈ ముఖంగా నేను అడుగుతున్నా, పెద్దలను అడుగుతున్నా, మేధావులను అడుగుతున్నా, సమాజం పట్ల బాధ్యతగా ఉన్న వాళ్ళని అడుగుతున్నా, అందరు పౌరులను అడుగుతున్నా, మహిళలను అడుగుతున్నా. భాష నాది, మహిళలుగా సంస్కారంగా పెరిగిన మనం మాట్లాడగలం అలాంటి భాష? మాట్లాడగలమా? వస్తుందా అసలు మీకు నోరు? మహిళలు కూడా స్పందించాలి ఈ వీడియో మీద.